ఒక విషయం చెప్పనా, వాక్యంలో ఉన్న స్పెషల్ ఏంటంటే, this is very special. మనిషినికి చాలా ప్రత్యేకమైనది దేవుని వాక్యం. అదేంటంటే, అదే వాక్యాన్ని బాధలో ఉన్నప్పుడు చదివితే మనకి ధైర్యం ఇస్తుంది. అదే వాక్యాన్ని సంతోషంగా ఉన్నప్పుడు చదివామనుకోండి, మరింత సంతోషాన్ని ఇస్తుంది. వాక్యం ఒకటే, వాక్యం ఒకటే. అదే వాక్యాన్ని మనం ఏ పరిస్థితిలో ఉండి చదువుతున్నామో దానికి తగ్గట్టుగా మనల్ని బలపరుస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఇది నిజం, నేను అనుభవించాను, నిశ్చయముగా మీరును అనుభవించుదురుగాక. ఆమేన్. నిశ్చయముగా వాక్యము మనల్ని బలపరిచేది, శక్తినిచ్చేది, దీవెన కలుగ చేసేది. ప్రైజ్ అలా. ఆ వాక్యమే సెలవిస్తుంది, అది మన పాదములకు దీపమై ఉన్నది. ఆమేన్. అది మన పాదములకు దీపమై ఉన్నది, మన త్రోవకు అది వెలుగై ఉన్నది. ఏమై ఉన్నది? అది మన త్రోవకు వెలుగై ఉన్నది.